హాయ్ అండి, అందరికీ నమస్కారం. శుభ శుక్రవార శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు మనం మా సోదరి పాడిన లాలి శివ కామేశ్వరి అమ్మవారి పాట పాడుకుందామా? రండి వినేయండి.
ఓం శ్రీమాత్రే నమః. లాలి శివ కామేశ్వరి శ్రీదేవి లాలి చిత్కళారూపిణి లాలితనయుల వాసిని మమ్మేలు త్రిపుర సుందరి భారతి. లాలి శివ కామేశ్వరి శ్రీదేవి లాలి చిత్కళారూపిణి లాలితనయుల వాసిని మమ్మేలు త్రిపుర సుందరి భారతి. మలయాచలము నిలయము నీ తేజమలరించు దిగ్విలయము నీ కోపమే ప్రళయము కరుణించి మమ్మేలు నీ వారము. మలయాచలము నిలయము నీ తేజమలరించు దిగ్విలయము నీ కోపమే ప్రళయము కరుణించి మమ్మేలు నీ వారము. బ్రహ్మాండముల బ్రోవుమా చాముండి భవ్యమండలమందును ఓంకారమును డోలిక వెలయించి ఊగింతు నీ కేళిక. బ్రహ్మాండముల బ్రోవుమా చాముండి భవ్యమండలమందును ఓంకారమును డోలిక వెలయించి ఊగింతు నీ కేళిక. లాలి శివ కామేశ్వరి శ్రీదేవి లాలి చిత్కళారూపిణి లాలితనయుల వాసిని మమ్మేలు త్రిపుర సుందరి భారతీ. కలికల్మషానాశిని కామిని కోటి విలాసిని కావ్యకారిణి రూపిణి కాపాడు మా తల్లి కాత్యాయని. కలికల్మషానాశిని కామిని కోటి విలాసిని కావ్యకారిణి రూపిణి కాపాడు మా తల్లి కాత్యాయని. ఖండితాసురమండివా మోహిని అఖిలాండ కాదంబరి చండికా నీవే కదా శాంకరి శ్రీరాజరాజేశ్వరి.
ఖండితాసురమండివా మోహిని అఖిలాండ కాదంబరీ చండికా నీవే కదా శాంకరి శ్రీరాజరాజేశ్వరి. లాలి శివ కామేశ్వరి శ్రీదేవి లాలి చిత్కళారూపిణి లాలితనయుల వాసిని మమ్మేలు త్రిపుర సుందరి భారతీ. లలితా పరాధ్రగాత్రి ఓ లలిత ఆనంద దివ్యకీర్తి నీలిమేఖన గాయత్రి సద్గుణావతి శాంభవి. లలితా పరాధ్రగాత్రి ఓ లలిత ఆనంద దివ్యకీర్తి నీలిమేఖన గాయత్రి సద్గుణావతి శాంభవి. ఎంత చక్కని తల్లివే సంతత సదానంద గుణవల్లివే పశువులే సునిరాణివే పార్వతీ మా తల్లి శయనించవే. ఎంత చక్కని దానివే మా తల్లి సంతత సదానంద గుణవల్లివే పశువులే సునిరాణివే పార్వతి మా తల్లి శయనించవే మా తల్లి శయనించవే. లాలి శివ కామేశ్వరి శ్రీదేవి లాలి చిత్కళారూపిణి లాలితనయుల వాసిని మమ్మేలు త్రిపుర సుందరి భారతీ.
Thank you viewers. విన్నారు కదండి సోదరి పాడినటువంటి లాలి శివ కామేశ్వరి. మరి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. ఉందాం మరి, బాయ్.